Hi hello guys, this is Archana. Welcome to my YouTube channel. ఇదైతే నా firstvlog. నేను ఇంతవరకు వ్లాగ్స్ అయితే చేయలేదు, వీడియోస్ అయితే చేసి పెట్టిన. అవేమంత పెద్దగా వ్యూస్ ఏం రాలేదనుకోండి. దీనికి కూడా వస్తుందని నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. నేనైతే గెట్ రెడీ విత్ మీ అని చేద్దాం అనుకున్నా. వీడియో ఏదో అయింది, ఏమైందో మీరే చూసి కామెంట్ చేయండి. వీలైతే లైక్ కూడా చేయండి, కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. నేనైతే ఈ శారీని మీషోలో తీసుకున్నా, నాకైతే చాలా నచ్చింది. ఈ శారీ రేట్ ఎంతో కాదండోయ్, ఫైవ్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. మీరు కూడా ఆర్డర్ చేసుకుంటా అంటే చెప్పండి, మెసేజ్ బాక్స్లో నాకు మెసేజ్ చేయండి, నేను కూడా మెసేజ్ బాక్స్లో ఆ లింక్ని అయితే పెడతా. సో నేనంతగా పెద్దగా అయితే మేకప్ వేసుకోను, just rose water, Fair Lovely and tikli, just eyeliner, lipstick, అంతే నా మేకప్ అయిపోయిందండి. ఈ చైన్ సెట్ కూడా నేను మీషోలోనే ఆర్డర్ చేశాను శారీ పైకనే. మీకు అది లింక్ కావాలన్నా మెసేజ్ చేయండి, నేను మెసేజ్ బాక్స్లో పెడతాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఫైనల్ లుక్ అయితే. ఈ గాజులు అనేది శారీ పైకి అయితే సెట్ అవ్వలేదు, బట్ వేసుకోవాలి కాబట్టి వేసుకున్నా. టోటల్గా ఫైనల్ లుక్ అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.